హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జులై ముప్పై బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల కల్లా నాలుగు శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఈ అక్షరంతో కూడిన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. మరి ఆ వ్యక్తి రాక మీ జీవితం ఎలా మారబోతుందో మనం ఈ వీడియో తెలుసుకుందాం. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివంలో ఉన్నాడా? మీ భార్య పరపురుష సంఘం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జోష్యాలం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురుగారు కుమారస్వామి గారు ఫోన్ ద్వారా మూడే మూడు రోజుల్లో పరిష్కరిస్తారు. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే కాల్ చేయండి. ఉన్న చోటనే మీ సమస్యని పరిష్కరించుకోండి. ఇప్పుడు మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. కోపంతో ముందు తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. బయట వారికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో అవమానాలు పడ్డారు. నా అను నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉండబోతుంది. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటున్నారు, దానికోసం ఎంతో కష్టపడుతున్నారు. మేషరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వీరి వీరి వెంటే ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. గతంలో ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేస్తారు. ఎన్నో శుభవార్తలు కూడా రేపటి రోజు వినబోతున్నారు. మేషరాశి వారిది జా చాలా జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం మీరు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు అనేది ఉంటుంది. వీరు మాట్లాడితే ఆ మాటకు చాలామంది పడిపోతారు కూడా. వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అలాగే ఎవరిని కూడా మోసం చేయరు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు. మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం తోడుగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీ వెంట ఉంటుంది. జీవితంలో ఉన్న దరిద్రం కూడా మీకు తొలగిపోతుంది. అనుకున్న కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఊహించని ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి.
ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మేషరాశి వారు చాలా కష్టజీవులు. వారు కోరుకున్న దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి పట్టిందల్లా పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో దాన్ని పూర్తి చేస్తారు. మేషరాశి వారికి కృత్రిమ నక్షత్రం రెండు మూడు పాదాలు, రోహిణి నక్షత్రం రెండు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. చేసే పనిలో మంచి లాభాలు వస్తున్నాయి. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. మేషరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో కూడా అడ్డంకులు ఎదుర్కొంటూ వచ్చారు. రేపటి రోజు ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. జీవితాలు జీతాలు కూడా పెరగబోతున్నాయి. ఇంకా ఈ మేషరాశి వారికి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజు వీరిపై శివుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. ఊహించిన ధనలాభాలైతే రేపు కలగబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఏ పని చేసినా ఎలాంటి అడ్డంకులైతే జరగవు. జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది అతి త్వరలో నెరవేరబోతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ముఖ్యంగా మేషరాశి వారు రేపటి రోజు కొంతమంది మనుషుల్ని దూరంగా ఉంచండి. వారు ఎవరో మీకు బాగా తెలుసు. మీ సీక్రెట్ విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు మంచిగా బతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మిమ్మల్ని ఎప్పుడు కింద తొక్కాలని ఎదురు చూస్తున్నారు. దానివల్ల మీకు నరదృష్టి తగిలే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి రేపటి రోజు ఈ యక్షంతో కూడిన వ్యక్తితో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఉప్పు ఆవాలతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇంకా మేషరాశి వారు రేపటి రోజు శివాలయానికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చెయ్యండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు. ఇంట్లో సంపద పెరుగుతాయి. మీరు కోరికన కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాకుండా రేపటి రోజు ఈ అక్షరంతో కూడిన వ్యక్తి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ వ్యక్తి ఎవరో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మంచి సంపద కలుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు.
కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారిది ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎలాంటి లోటు లోటు లేకుండా చూసుకుంటారు. మేషరాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరికి ఎవరైనా సాయం చేస్తే వారికి జీవితంలో మర్చిపోరు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు అనేది ఎక్కువగా చేయరు. ప్రతి ఒక్క రూపాయి విలువ వీరికి బాగా తెలుసు. మేషరాశి వారికి ఈ రోజుల్లో అదృష్టం అనేది వీరి వెంటే ఉంటుంది. కాలం వీరికి అనుకూలంగా మారుతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. అంతేకాకుండా రేపటి రోజు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతున్నాయి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం మీ వెంటే ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే రేపటి రోజు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం వల్ల జరుగుతుంది. అందులో కొన్ని కొన్ని ఆటంకాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి సమస్య వచ్చినా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు శివుడే మీకు తోడుగా ఉంటాడు. మిమ్మల్ని ముందు నడిపిస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఆ సమస్యలను కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మంచిగా జరుగుతుంది. ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఆవులకి లేదా కుక్కలకి లేదా కోతులకు ఆహార దానం చెయ్యండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న పాపాలు దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో అష్టదరిద్రాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఎటువంటి అడ్డంకులు ఉన్నా కానీ అన్నీ కూడా మీ నుండి దూరమైపోతాయి. మీకు పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారికి రాబోయే రోజుల్లో కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనడం ఇలాంటివి జరుగుతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీరు బయట వెళ్ళే ముందు శివుని తలుచుకొని బయటికి వెళ్ళండి. అంతా మంచిగా జరుగుతుంది. వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. అలాగే రేపటి రోజు బయట వారితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంతేకాకుండా రేపటి రోజు మీ పేరు తగిన వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. మరి ఆ వ్యక్తి పేరేంటంటే ఎస్. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి రాక మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. మీ జీవితాన్ని నాశనం చేయాలని ఎదురు చూస్తున్నాడు. మీరు ఎంతో ఎత్తులో ఉన్నారో మిమ్మల్ని కిందకి తొక్కాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి రేపటి రోజు ఎస్ అనే అక్షరంతో కూడిన వ్యక్తితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండడం చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు అచ్చు వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు అదృష్ట సంఖ్యలు వచ్చి ఒకటి, మూడు, ఐదు. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ దేవుని అనుగ్రహం మీపై ఉంటుందో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.